సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాలలో మరి విద్యారంగానికి ముప్పై శాతము నిధులు కేటాయించాలని చెప్పి సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాష్ట్ర బడ్జెట్కు ముప్పై శాతం నిధులు కేటాయించి, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి పది యూనివర్సిటీలకు కూడా అధిక గ్రాంట్, అధిక నిధులు కేటాయించి యూనివర్సిటీలు బలోపేతానికి కృషి చేయాల్సిన అవసరము ఈ నూతన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కనుక ఈ తక్షణమే ఈ రాష్ట్ర బడ్జెట్లో మరి ముప్పై శాతం నిధులు కేటాయించి, అదేవిధంగా మరి ఎన్నో వేల కోట్ల ఫీజు రింబర్స్మెంటు, స్కాలర్షిప్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే ఈ ఫీజు రింబర్స్మెంటు, ఈ స్కాలర్షిప్లు కూడా విడుదల చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ, నాన్ టీచింగ్ టీచింగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలి. ఒక జిల్లాలో కానీ, మండలాల్లో కానీ ఎంఈఓలో లేక, డిఓ లేక ఎఫ్ఎస్సీలు ఎఫ్ఎస్సీలు పెట్టుకొని ఈ పాలన నడిపి నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే రెగ్యులర్ డిఓలను, రెగ్యులర్ ఎంఈఓలను కూడా నియమించి ఈ పరిపాలన కొనసాగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టళ్ళు, గురుకులాలలో కూడా మరి అనేక సమస్యలు వలయంలుగా నిలిచిపోయినాయి. ఆ సమస్యలను పరిష్కరించి ఆ ఉన్నటువంటి గురుకులాలో సంక్షేమ హాస్టల్లో కానీ మెస్ ఛార్జీలు విడుదల చేసి, అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు కూడా విడుదల చేయాలి. మెస్ ఛార్జీలు రాక మరి వార్డెన్లు అప్పుల పాలయ్యి భార్యల మీద పుస్తెల తాడు కూడా అమ్ముకొని ఆ మెస్ ఛార్జీలు కట్టి పిల్లలకు భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా హాస్టళ్లలో అక్కడక్కడ కూడా విద్యార్థినులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకోకుండా మరి మంచి క్లాసులు, శాస్త్రీయ బోధన చేయాల్సిన అవసరం కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. తక్షణమే మీరు యొక్క రాష్ట్రానికి ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించలేదు. తక్షణమే ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యను బలోపేతం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు పేద పేద విద్యార్థుల, పేద తల్లిదండ్రుల రక్తం తాగుతున్నాయి. ఆ కార్పొరేట్ విద్యా సంస్థలని రద్దు చేసి ప్రైవేటు పాఠశాలను, ప్రైవేటు విద్యా సంస్థల్ని మరి ప్రభుత్వము స్వాధీనం చేసుకొని ఆ స్వాధీనం చేసుకొని ఆ పాఠశాలను ప్రభుత్వమే నడిపే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా వెళ్తే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఈ యొక్క సుఖ సంతోషాలతో ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్తారు. ఆ విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అని చెప్పి తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల మత బోధనలు బోధిస్తూ ఉన్నారు. దానివల్ల చాలా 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 ఉన్నటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే జాతీయ నూతన విద్యా విధానాన్ని తక్షణమే రద్దు చేసే విధంగా దాన్ని మీరు ఒక ఒక సెక్షన్ తీసుకొచ్చి, ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా ఈ యొక్క నిరుద్యోగ సమస్యలను కూడా పరిష్కరించాలి. జాబ్ క్యాలెండర్ తక్షణమే job calendar job calendar release చేసి తక్షణమే నిరుద్యోగులను ఆదుకొని సురక్షితమైన వాటి, ఆరోగ్యకరమైన రాష్ట్రాన్ని చేయాల్సిన బాధ్యత ఈ యొక్క నూతన రాష్ట్రానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగు వేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.